కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఈయన నెల్లూరు నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైనారు. ఈయన వాళ్ళ సొంత కార్యకర్తల్ని చాలా మాస్గా వార్నింగ్ ఇచ్చారు. మీరు ఈ పని ఇంకోసారి చేస్తే మర్యాదగా ఉండదని చెప్పని వాళ్ళని చాలా దబాయించారు. ఎందువల్లంటే వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తే వాళ్ళని కాసుకోకుండా ఇది తప్పు అని చెప్పి వాళ్ళకి తెలియపరిచారు. ఆ విషయం ఆయన మాటల్లో విందాం.
విజయ ఫ్లెక్స్లు కట్టిండు, కొంచెం తలకాయ ఉందా లేదా అని.
అన్నా, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు గందరగోళం చేశారన్న. ఆ గిరణాల ముందు ఇంటి ముందు కాల్చారు. మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎగరేస్తా ఉన్నారన్న. ఆ బాధతో మేము చేసామన్నా, మమ్మల్ని బాధ పెట్టారన్న.
అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్నా. మేము వేసుకుంటా వచ్చాను, ఫ్లెక్స్ వేసుకుంటా.
నీకు అంతవరకే తెలుసు, ఇంకా చాలా చెప్తా. ఈయన చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈ రోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళకి ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లలో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, వాళ్ళ కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరే వాళ్ళని. నువ్వు దానికే బాధపడుతున్నావు, నేను కాదనలా, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్లకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు. నాకెన్నో అవమానాలు జరిగాయి, నాకు జరిగితే జరిగినాయి. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా మీద దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా.
ఇలా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పార్టీ, వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళ వాళ్ళ నాయకుల్ని కంట్రోల్ పెట్టుకోవాలా. వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని దండించి కంట్రోల్లో పెట్టుకోకుండా మీరు కొట్టుకోండి తన్నుకోండి అని చెప్తే రేపు వాళ్ళు బ్యానర్లు కట్టిన వాళ్ళు రేపు పోయి వాళ్ళు తంతారు, వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళు తంతారు, కేసులు పెట్టుకుంటారు. తర్వాత రాష్ట్రంలో చాలా అలజడి రేగుతుంది. అందుకని ప్రతి నాయకుడు కూడా ఈయన మాదిరిగా అందరూ గట్టిగా వాళ్ళ కార్యకర్తలను కంట్రోల్ చేసుకోవాలని మంచిదని భావిస్తున్నాము. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఇది మంచిదంటారా చెడ్డదంటారా?